చెప్పురా ఏడిపోతున్నాము?
వెళ్ళిపోతున్నాం రా.
ఈ వీడియోలో ఏం మాట్లాడద్దు, మొత్తం సైలెంట్గా తీద్దాం. ఇది కిషోర్ బాయ్, ఇది కారు. వీని కారు వీళ్ళ తమ్మునికి ఇస్తే ఈ కార్ తీసుకొని వచ్చిండు. ఇది బిఎండబ్ల్యూ. చలో స్టార్ట్ అయిపోతున్నా ఫ్రెండ్స్. మామ వచ్చేసాయి. స్టార్ట్ అయితే అయిపోయినాం కానీ మాకు ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే తెలియదు. గూగుల్ మ్యాప్లో పెట్టుకొని వెళ్ళిపోతున్నాం. అంటే మా రూమ్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా సెవెన్ కేఎం ఉన్నది. అక్కడ పోలీసు వాళ్ళు ఆపుతున్నారు. One twenty three pillar number. చూసిర్రు కదా, అదే సుధా కార్స్ మ్యూజియం. అందులోకి పోతే మొత్తం పురాణ బొమ్మలు ఉన్నాయి. మేము అందులోకేం పోవాలని చెప్పి బయటకు వచ్చేసినాం. అంటే లోపలికి కూడా పోలే. ఇక్కడ నుంచి వేరే దగ్గరికి ఎక్కడికైనా పోదామని ప్లాన్ ఇస్తున్నాం. Deep planning. ఇక్కడ కూడా మాతా టెంపుల్ ఉన్నట్టుంది. అసలు దేని గురించి స్టార్ట్ అయినాం, ఎటు పోతున్నాం, ఏం అర్థమవుతలేదు. ఇప్పుడు ఇక్కడ నుంచి సికింద్రాబాద్ పోతున్నాం, ఎందుకంటే వాటి టైం పాస్. రూమ్లో ఉండి ఉండి బోర్ కొడుతుందని చెప్పేసి. ఈ బ్రిడ్జ్ పాతకాలం బ్రిడ్జ్ కానీ మంచిగా ఉంటుంది. అగో వంట ఉరుకుతుంది. అన్న దసరా దీపావళి అయిపోయింది అన్న. ఇది న్యూ ఇయర్ అన్న, ఇది చేంజ్ చేసి న్యూ ఇయర్ పెట్టన్న కొంచెం. ఇది ఏంటిది ఫ్రెండ్స్, గవర్నమెంట్ సిటీ కాలేజ్ అంట. ఇంత మస్తుంది.
మొత్తం చిలుకలు, మొత్తం చిలుకలు ఉన్నాయి ఇక్కడ. హైకోర్టు దగ్గరికి వచ్చేసినాం. కొంచెం పని ఉంది ఈ కోర్టుతో మాకు. వ్యూ ఎంతో మస్తుంది, కానీ అది డ్రైనేజ్. ఇంతకు ముందు చూసింది మీరు డ్రైనేజ్, కానీ వ్యూ మస్తుంది కదా. మొత్తం తిరిగి మొజంజాహి మార్కెట్ దగ్గరికి వచ్చినాం. ఇక్కడ నుంచి ఎటు పోతామో తెలియదు ఇంకా. ఆ, మా బిల్డింగ్ మస్తుంది, మొత్తం గ్రీన్ కలర్. అటు ఇటు తిరిగి ఫైనల్ గా మళ్ళీ అఖండ దీపం దగ్గరకు వచ్చినాం. మీరు ఎక్కడ తిరగాలనుకున్నా ఫైనల్గా అయితే ఇక్కడికైతే రావాలి ఖచ్చితంగా ఈ రోడ్కి. ట్రాఫిక్ మాత్రం బీభత్సంగా ఉంది, ఎటు పోనీయకుండా. ట్యాంక్ బండ్ మీదకి వచ్చేసినాం. అటు ఇటు తిరిగి ట్యాంక్ బండ్ దగ్గరికి వచ్చేసినాం. ఆ, చూడండి, ఇక్కడ ఏం పార్క్ లేకున్నా పార్క్ లాగా ఫీల్ అయిపోతారు ఇక్కడ అందరూ. ఇంత రష్ ఉన్నారేంద్రా బాబు. ఫ్లాగ్ దించుతున్నారు చూడండి. ఈ అంకుల్ చూడు ఎట్లున్నాడో, మాస్ మహారాజా. ఈ అంకుల్ చూడు ఎట్లున్నాడో, మాస్ మహారాజా.
ఈ ట్యాంక్ బండ్ మీద ఏదో సభ పెట్టినట్టే ఉంది చూడడానికి వచ్చిన వాళ్ళు. లవర్స్ సభనారా? ఇటు సైడ్ కొంచెం తక్కువ ఉంది రష్ సరా.
ఏం కలర్ఫుల్ ఏముండదు అన్నట్టు లైటింగ్ ఇట్లా, అందుకే తక్కువ ఉన్నది. అర్జెంట్ అంకుల్.
అయిపోయింది లాస్ట్. ఇంకా కాకతీయ కళాతోరణ. నిలబడరా అన్నా, ఏం నిలబడవన్నా? మెల్లగా అన్న, భయం అవుతుందన్నా. ఇప్పుడు నేర్చుకున్నావన్నా ఇదంతా నువ్వు? అయ్యో ఘోరంగా చేసినావా అన్న. అన్న టైర్ లేపుతావు అనుకున్నానా నేను. పానీపూరి తినడానికి ఇరవై కిలోమీటర్ల నుంచి వెళ్ళి కార్లు నడుపుకుంటా, రెండు కార్లు మళ్ళీ ఒకటి కూడా కాదు, రెండు కార్లు నడుపుకుంటూ ఇక్కడికి వచ్చి పానీపూరి తింటున్నావు. భలే యాక్టింగ్ చేస్తున్నావు ఎదురా. నలభై రూపాయలు పెట్టి కొనుక్కున్నా కూడా మాది మేము వేసుకుంది అన్నట. ఇది ఎక్కడ న్యాయం సార్?
మైక్.
తినడే కాదు, అప్పుడప్పుడు తయారు చేసుడు కూడా నేర్చుకోమని. వాటర్ ఎట్లా పోసినవరా నువ్వు?
బనానా వెళ్ళేవారా?
వేసిన కొంచెం. అరే ఉల్లిగడ్డ రారా, ఇదే పడదారా?
కింద కూడా ఇరిగిపోయింది.
నీట్గా తినేసినాం. వాడు ఉల్లిగడ్డ ఇచ్చి పెడతానట్టు. మా అమ్మ కొంచెం లేట్ ఉన్నాడు. చలో మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయిపోతాం. ఇక పోయేటప్పుడు వీడియోస్ ఏం తీయలేను, ఎందుకంటే ఐఫోన్ కాబట్టి ఛార్జింగ్ అంత అయిపోయింది.